Medak Ramayampet ప్రధాన రహదారి పక్కన ఉన్నటువంటి ఫారెస్ట్ అడవి ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ ఫారెస్ట్ అడవి ప్రాంతంలో వన్యప్రాణుల సంరక్షణ కోసం వేసవి కాలం వస్తుండడంతో వాటికి దాహం వేసినప్పుడు కుండీలను ఏర్పాటు చేశారు ఫారెస్ట్ అధికారులు. ఇప్పుడు వచ్చేది సమ్మర్ సీజన్ కాబట్టి వన్యప్రాణులను సంరక్షించుకోవాలనే నేపథ్యంలో ఫారెస్ట్ అధికారులు కూడా ఎక్కడ చూసినా అంటే కాల్వల ద్వారా కానీ మంచినీటి వాటర్ ట్యాంకర్ పెట్టేసి వాటర్ ఏదైతే వాటర్ నిల్వ ఉంచడానికి కుండీలను ఏర్పాటు చేసి ఆ కుండీలలోని వాటర్ విడిచేసి వన్యప్రాణులను దాము అంటే ఎక్కువ ఇప్పటికే ఎండలు ముదురుతున్న నేపథ్యంలో ఏవైతే అంటే వివిధ రకాలకు చెందినటువంటి జంతువులు కానీ చిరుతపులులు కానీ సింహాలు కానీ అలా అడవి పందులు లాంటివి కూడా ఇక్కడ చాలా పక్షులు వన్యప్రాణులు కూడా ఉంటాయి. కాబట్టి ఆ నేపథ్యంలో ఈ 15 అంటే పాతూరు నుంచి రామాయంపేట వరకు మొత్తం ఎక్కడ చూసినా కూడా ఫారెస్ట్ అడవి ఉంటుంది ఇక్కడ. అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు, మనము ఇప్పుడు ప్రస్తుతము ఇక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ కూడా ఉన్నాడు. వాచ్మెన్ కూడా అడిగి తెలుసుకుందాం ఇక్కడ ఎలాంటి జంతువులు ఎక్కువగా కళ్ళబడతా ఉంటాయి, వీళ్ళకు రక్షణ ఏ విధంగా ఉంది అనే అంశంపై నారాయణ అనే వాచ్మెన్ ఉన్నాడు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి నారాయణ గారు, ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి జంతువులకు దాహం తీర్చేందుకు అంటే నీరు తాగడానికి ఎలాంటి కుండీలు ఎక్కడెక్కడ ఏర్పాటు చేయడం జరిగింది?
జంతువులకు, అడవి జంతువులకు దుప్పులు కానీ మనుమతులు కానీ ఎవిడి కానీ అడవి జంతువులు మొత్తానికి వాటర్ మేము ఏర్పాటు చేసినాము. ఇది మేము ఈ 12 సాసర్ ఫీట్లు కట్టాము. అవి ఇట్లా వాటర్ ట్యాంకర్తో తెచ్చి మేము పోస్తున్నాము. 7 గంటలకు మేము వస్తాము. సాయంత్రము మేము పోయేది 6:30 7 గంటలకు మేము ఇంటికి వెళ్తాము. పొద్దుగాల వచ్చి పగటికి భోజనం ఇక్కడనే తెచ్చుకుంటాము, పొద్దుటికి భోజనం ఇక్కడనే తెచ్చుకుంటాము. ఈ ఎండాకాలం వచ్చిన వద్దుగా వర్షాకాలం కూడా అట్లే అదే రకంగా తెచ్చుకొని హరితవానాల చెట్లు కూడా అదే రకంగా మేము లేపుతున్నాము. చెట్లు కూడా
అంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇప్పుడు చల్లదనానికి వస్తూ ఉంటాయి ఏవైనా వన్యప్రాణులు. ఇప్పుడు ఎక్కువగా ఈ చుట్టుపక్కల గ్రామాలలో కూడా చిరుతపులు దాడి చేసిన ఘటనలు కూడా ఉన్నాయి. మీకు ఈ ఏరియాలో అంటే ఫారెస్ట్ ఏరియాలో చిరుతపులులు కానీ సింహాలు కానీ కనబడ్డాయి ఎప్పుడన్నా?
మాకు చిరుతపులు, ఇది చిరుతపులి మాకు కనబడ్డది, పందులు కనబడతాయి, దుప్పులు కనబడతాయి, మనువతులు కనబడతాయి, జింకలు కనబడతాయి, కొండగొర్రెలు కనబడతాయి. మాకు ఇక్కడ మేము ఏలాంటిగా భయపడము. మేము అడవిలోనే ఇక్కడిగా ఇప్పటికైనాక నేను 30 సంవత్సరాలు అవుతుంది ఇక్కడ నేను పనిచేయబట్టి. కుసుంటే చిరుతపులి వచ్చి మీద పడుతుంది. మనిషి నిలబడి ఉంటే దానికి హైటు కొట్టి చిరుతపులి మా దగ్గర రాదు. మా దగ్గర కానీ ఎవ్వరు కానీ నిలబడి ఉంటే వాళ్ళ దగ్గర చిరుతపులి రాదు. అది కుసుంటే చిరుతపులి వచ్చి మీద పడుతుంది. దీనికి మేము కళ్ళ నిండారా మేము చూసినాము. దీని విషయం డిఎఫ్ఓ అసలు కూడా మమ్మల్ని తారీఫ్ చేసిండు. మా ఫారెస్ట్ వాళ్ళు మొత్తంలో మనం తారాబ్ చేసారు. ఆ రకంగా మేము ఎదుగుతున్నాం.